హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తవారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు ప్రాపర్టీ వచ్చి ఒక G+2 independent resale house. ఈ కనిపించే హౌస్, ఈ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చింది. చూడవచ్చు, బయట నుంచి ఎలివేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. రోడ్ నుంచి మంచి హైట్లో ఉంది. చుట్టూ మంచి కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా పాసింగ్ గేట్ ఉంది, చూడవచ్చు. ఇక దీని మెజర్మెంట్స్ చూద్దాం. దీని సైట్ యొక్క మెజర్మెంట్స్ చూద్దాం. సైట్ మెజర్మెంట్స్ వచ్చి 30 ఇంటూ 36, వెడల్పు 30 అడుగులు, పొడవు 36 అడుగులు వస్తుంది. దీని యొక్క మొత్తం అంకణాలు వచ్చి 15 అంకణాల సైట్ ఉంది యాజ్ పర్ డాక్యుమెంట్ ఫిజికల్గా కూడా. చూడండి, లోపల ఎంటర్ అయ్యాం మనం. దీనికి కార్ పార్కింగ్ ఫెసిలిటీ లేదు, అవైలబిలిటీ అయితే లేదు. మొత్తం కూడా క్రింద టైల్ ఫినిషింగ్ ఉంది, అబ్జర్వ్ చేయొచ్చు. వాళ్ళు కూడా టైల్స్ అయితే ఉన్నాయి. స్టెప్స్ కూడా అబ్జర్వ్ చేస్తే అన్నీ కూడా మార్బుల్ అయితే వేసింది. మొత్తం కూడా నీట్గా ఉంది చూడండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ వదిలి చక్కగా కన్స్ట్రక్ట్ చేశారు. 100% వాస్తుకుంది, వాస్తులో ఎటువంటి డీవియేషన్ అయితే లేదు. ఇది main door, teak wood door. ఇది డోర్స్ అన్నీ కూడా. ఇది G+2 అని చెప్పాము. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూము, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూము, సెకండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంది. మొత్తం 5 బెడ్రూమ్స్, 6 బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. చూడవచ్చు లోపల. ఇది హాలు. హాల్లో కూడా చక్కగా మార్బుల్ అయితే ఉంది. 3 ఫ్లోర్లు కూడా కంప్లీట్గా పిఓపి ఉంది, సీలింగ్ ఉంది. సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూడవచ్చు. చక్కగా ఉంది. 15 అంకణాలలో చాలా బాగా కుదిరింది. ఇక దీని ఫేసింగ్ వచ్చి, హౌస్ ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్, పడమర ముఖం కలిగి ఉంది. దీని ఫ్రంట్ రోడ్ కూడా 30 ఫీట్ రోడ్డు. ఇక మనం ఏరియా గురించి మాట్లాడుకుందాం. ఏరియా వచ్చి చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది. మంచి లొకేషన్ ఇది, మంచి ఏరియా. మనకి పొదలకూరు రోడ్డు వస్తుంది. పొదలకూరు రోడ్లో కూడా మనకి చాలా ప్రైమ్ ఏరియా, మంచి రెసిడెన్షియల్ ఏరియా. పొదలకూరు రోడ్డుకి just walkable distance, 30 feet road connectivity, straight road, చక్కగా ఉంటుంది ఏరియా కూడా. ఎనీ టైం ఆటోలు అయితే తిరుగుతూ ఉంటాయి ఈ ఏరియాలో, చూడవచ్చు. ఇక ఇది బెడ్రూమ్ చూడవచ్చు, అబ్జర్వ్ చేయవచ్చు. బెడ్రూమ్ కూడా విశాలంగానే ఉంది. ఉన్నంతలో చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. ఇక దీనికి వుడ్ వర్క్ అయితే లేదు, ఓన్లీ పిఓపి వర్కే ఉంది. ఇది 15 అంకణాల్లో కన్స్ట్రక్షన్ వచ్చేసి 43 అంకణాలు కట్టుబడి ఉంది. 3 ఫ్లోర్లు కలిపి 43 అంకణాస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే ఉంది. దీనికి మున్సిపల్ కార్పొరేషన్ వారి ప్లాన్ అప్రూవల్ ఉంది, అన్ని అనుమతులు అయితే ఉన్నాయి. G+2 కూడా ప్లాన్ అప్రూవల్ అయితే ఉంది. ఇది 2021లో స్టార్ట్ అయ్యి 2023లో కంప్లీట్ అయింది కన్స్ట్రక్షను. రీసెంట్ కన్స్ట్రక్షన్ అని చెప్పవచ్చు. ఒక 1 ఇయర్ మాత్రం, 1 ఇయర్ 4 మంత్స్ అట్లా అవుతుంది. ఇక మనం ఇదైతే కొంచెం వారికి ఫైనాన్షియల్గా కొంచెం బర్డెన్ అవడం వల్ల వారైతే సేల్ చేస్తున్నారు.
దీని మీద హౌసింగ్ లోన్ ఉంది. బ్యాంక్ ఆఫ్ బరోడాలో 40 లక్షలకైతే హౌసింగ్ లోన్ ఉంది, రన్నింగ్ అవుతూ ఉంది. ఇక ఈ 15 అంకణాలకు కూడా టైటిల్ చాలా క్లియర్గా ఉంది. టైటిల్ ఎటువంటి డిస్ప్యూట్ లేదు, చక్కగా రిజిస్టర్ అవుతుంది. అదేవిధంగా దీని మీద హౌసింగ్ లోన్ ఆల్రెడీ ఉంది. మీరు కూడా హౌసింగ్ లోన్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదంటే క్లియర్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. చక్కగా ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది, చూడవచ్చు. దీని మీద రెంటల్స్ అయితే వస్తున్నాయి, ప్రజెంట్ బాడుగులు అయితే వస్తున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్కి 9500 వస్తున్నాయి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న దానికి 9500 వస్తున్నాయి. సెకండ్ ఫ్లోర్లో అయితే సింగిల్ బెడ్రూమ్ అది 7500 వస్తున్నాయి. మొత్తం కలిపి 27,500 వస్తున్నాయి. దీనిలో ఒక గ్రౌండ్ ఫ్లోర్లో ఓనర్స్ ఉంటున్నారు. మీరుండి బాడుగులకి ఇచ్చుకుంటే 9500 ప్లస్ 7500 మీకు 17,000 వరకు బాడుగులు అయితే వస్తాయి. లేదంటే కంప్లీట్గా మీరు బాడుగులకి ఇచ్చుకుంటే 27,500 వరకు అయితే మీకు బాడుగులు అయితే వస్తాయి. చక్కటి ప్రాపర్టీ. మీకు ఒక తక్కువ అంటే 15-20 అంకణాలు ఇష్టపడే వారికి అయితే చక్కగా ఉంటుంది. కన్స్ట్రక్షన్ అయితే ఇది ఓన్ కన్స్ట్రక్షన్, బిల్డర్ కట్టినటువంటిది కాదు. ఓనర్సే వారు లోన్ తెచ్చుకొని కొంత వారి దగ్గర ఉన్న అమౌంట్తో కట్టుకున్నారు. కిచెన్ కూడా చూడవచ్చు. కిచెన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వుడ్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్గా ఏరియా చెప్పాము, పొదలకూరు రోడ్డు వస్తుంది. పొదలకూరు రోడ్లో కూడా మంచి ప్రైమ్ లొకేషను. ఇక్కడ క్రిందంతా కూడా మార్బుల్స్, ఇంకా ఎక్కడ కూడా టైల్స్ అయితే యూజ్ చేయలేదు వీళ్ళు లోపల కానీ ఎక్కడ కానీ మొత్తం కూడా మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. చూడవచ్చు. దీనికి బోర్వెల్ ఉంది, అదేవిధంగా సంపు ఉంది, మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ అయితే ఉంది. అదేవిధంగా బయట అడిషనల్గా అన్నిటికీ 3 ఫ్లోర్లకు కూడా అదనంగా ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. లోపల మాత్రం ఒక బెడ్రూమ్కి మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మిగతా దానికి బయట అయితే ఇచ్చారు. ఒకటి వెస్ట్రన్ టైపు, ఇంకొకటి నార్మల్ టైప్ అయితే ఇచ్చారు. చూడవచ్చు టాయిలెట్. ఇక కంప్లీట్గా అయితే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. 15 అంకణాల్లో బాగా కన్స్ట్రక్షన్ చేశారు. మెయిన్ డోర్స్ కూడా టీక్ వుడ్ అని చెప్పాము. బ్యాంక్ లోన్ ఉంది. ఇక ఇది వెస్ట్ ఫేసింగు. దీని ఫ్రంట్ రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్డు కంప్లీట్గా ఉంది. ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మనకి ఆ పొదలకూరు రోడ్లో మెయిన్ ప్రైమ్ ఏరియాలోనే ఉంటుంది. జస్ట్ రోడ్డుకి walkable distance, straight road connectivity. ఇదైతే ఎవరైనా విజిట్ చేయండి, మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. ఇక ఫైనల్గా ప్రైస్ గురించి చూద్దాం. దీని యొక్క ప్రైస్ వచ్చేసి 98 ల్యాక్ చెప్తున్నారు, 98 లక్షలు చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. చూడవచ్చు, 15 అంకణాల సైట్ ఉంది, 43 అంకణాలు కట్టుబడి ఉంది. ఇక్కడ అంకణం వచ్చేసి సైట్ కాస్ట్ వచ్చేసి 3 లక్షల పైనే ఉంది, 3 లక్షల లోపు అయితే లేదు. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీకు 15 అంకణాల సైట్ అయినా కానీ మీకు ఆల్మోస్ట్ మీకు 50 ల్యాక్ వరకు పడుతుంది. 43 అంకణాలు కట్టుబడి అయినా కానీ మీకు రీసెంట్ కన్స్ట్రక్షన్ ఇది ఆల్మోస్ట్ అది కూడా 50 లక్షలకు పడుతుంది. మొత్తం కోటి రూపాయల ప్రాపర్టీ. దానిలో కూడా నెగోషియేషన్ ఉంది. 98 లక్షలు, 98 ల్యాకే చెప్తున్నారు, దానిలో కూడా తగ్గించేస్తారు కొద్దిగా. చూడండి, ఎవరికైనా కావాలి ఇటువంటి ప్రాపర్టీ కావాలి, బిల్డర్ ప్రాపర్టీ వద్దు. సిటీలో అయితే బిల్డర్స్ అయితే కట్టడం లేదు, ఎందుకంటే సైట్ వాల్యూ ఎక్కువ ఉంది కనుక యూజ్ చేసుకోండి. ఇటువంటి ప్రాపర్టీస్ అయితే రావడం లేదు. ఇటువంటి ప్రాపర్టీస్ ఎప్పుడైనా వస్తే ఫైనాన్షియల్గా వారికి బర్డెన్ అయినప్పుడు మాత్రమే ఇవి సేల్ చేస్తూ ఉంటారు.
వారు ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బంది పడుతున్నారు కనుక వీరైతే సేల్ చేస్తున్నారు. అది దీని మెయిన్ రీజన్ అయితే. చూడండి, ఎవరికైనా మీకు కావాలనుకునే వరకు డైరెక్ట్గా డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. మేమైతే ప్రాపర్టీ అయితే చూపిస్తాము. మీకు ఉపయోగపడితే యూజ్ చేసుకోండి. ఎవరికైనా కావాలి, కొంచెం సిటీలో ఉండాలి, పిల్లల్ని చదివించుకోవాలి అనుకునే వారికైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. అన్నీ దగ్గరగా ఉంటాయి, సిటీలో అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. యూజ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తేనే మేము క్రొత్త క్రొత్త వీడియోలు అయితే చేయడానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.